సార్ నమస్కారం సార్. మీరు తోడు నీడ ద్వారా చాలా సహాయం చేస్తున్నారు.
నమస్కారం అండి.
అంటే కొంతమందికి తోడు, అసలు తోడు ఎందుకు కోరుకుంటున్నారంటారు? ఎందుకు కావాలి? పిల్లలు ఎక్కడో సెటిల్ అయిపోయారు, కృష్ణారామ అనుకోవచ్చు కదా, తోడు ఎందుకు అని అడుగుతున్నారండి.
కానీ ఈ వయసులో అండి, వయసు అయిపోయిన తర్వాత తోడు ఎందుకు అవసరం అంటే, ఈ లోన్లీనెస్ ఉంది కదా, ఒంటరితనంగా, అది చాలా పనిష్మెంట్ అండి జీవితానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఆ డిప్రెషన్ పోవాలంటే ఎవరో ఒక తోడుండి మాట్లాడడానికి కానీ దేనికైనా ఒక తోడు అనేది ఉండాలి. ఎస్పెషల్లీ కొంచెం మనిషికి ఆరోగ్యం బాగలేదనుకోండి, అప్పుడు పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళు బిజీగా ఉంటారు కంప్లీట్గా, వాళ్ళ ఆఫీస్ బిజీగా ఉంటారు.
ఉమ్, ఉమ్. వాళ్ళ ఆఫీసులు.
వాళ్ళకి బటన్ మనకు తలకాయ నొప్పి. వాళ్ళకి కూడా ఒక తోడు మనకుంటే మన కాళ్ళ మీద మనమే చూసుకోవచ్చు.
ఉమ్, అవునండి.
ఏదో నీళ్ళు కావాలి, బాత్రూమ్ పోవాలి, తోడు కావాలి.
ఉమ్,
ఓసారి పెరాలటీ కొంతమందికి వస్తుంది ఆఫ్టర్ తోడు దొరికిన తర్వాత ఆ చేతులు కాళ్ళు సరిగ్గా పనిచేయ, షర్టు వేయడానికి కూడా ఒక తోడు ఉండాలి హెల్ప్ చేయడానికి.
అవునండి. ఆ, ఉమ్, ఉమ్,
షర్టు ప్యాంట్ వేసుకోవడానికి, ధోతి కట్టుకోవడానికి కూడా కొంచెం అవసరం వస్తుందండి.
ఉమ్,
ఇలాంటి విషయాల్లో ఓల్డ్ ఏజ్లో ఈ తోడు చాలా కంపల్సరీ అనిపిస్తుందండి నాకు.
ఉమ్, అవునండి.
ఎందుకంటే ఈ నైట్లో, ఎస్పెషల్లీ నైట్లో బాత్రూమ్ పోవాలన్నా కూడా కొంచెం తోడు అవసరం వస్తుంది.
అవునండి. ఉమ్, అది.
చాలామంది కొంచెం ముబ్బులుగా కనపడవు, కళ్ళు కనపడక పడిపోవడము, యాక్సిడెంట్ కావడం, చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి అందులో.
ఉమ్, అవునండి.
కాబట్టి అవన్నీ అవాయిడ్ చేయాలి. మెయిన్లీ చిల్డ్రన్కు ఒక టెన్షన్ తగ్గుతుందండి.
అది. ఉమ్,
మన వాటికి మనం చూసుకుంటా ఉంటే ఆ చిల్డ్రన్ కూడా ఫ్రీగా పని చేసుకుంటారు కదా వాళ్ళు.
ఆ. జనరల్గా మన అంటే మగవాళ్ళ మనస్తత్వం అంటే భార్య లేని మగవాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందండి? మీరు చాలామంది చూసుంటారు కదా, వాళ్ళు ఏం అడుగుతుంటారు ఎక్కువగా? మీరు కూడా నిర్వహిస్తుంటారు, వెళ్ళినప్పుడు చూస్తారు కదా, వాళ్ళతో మాట్లాడుతుంటారు.
మగ కొంతమంది ఏంటనుకుంటారంటే, మేము 50 పెట్టాం కదా, కొంతమంది వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ వీళ్ళు ముసలోళ్ళుగా ఉంటారు, వాళ్ళకు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇప్పుడు మనకు వచ్చి సేవ చేయాలా, వంట చేయాలా, ఇల్లు క్లీన్ చేసుకోవాలి
ఆ, ఉమ్, ఆ. అంటే ఈయన తోడిస్తూ మళ్ళీ వీళ్ళ అమ్మా నాన్నలు కూడా చూడాలంటున్నారా?
చూడాలని కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
వంట చేయాలని.
కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అమ్మో.
How it is possible అండి? ఎందుకంటే 50 years వదిలేసి వాళ్ళ పిల్లలను వాళ్ళ నీళ్ళని వదిలేసి ఒంటరి జీవితాన్ని భరించలేక ఏదో మనశ్శాంతిగా ఉన్న రోజులు సంతోషంగా ఉండాలని ఏదో కంపానియన్ కావాలని వస్తారు.
ఉమ్, ఉమ్, అవునండి.
అలాంటప్పుడు కంపానియన్ ఇద్దరు వండుకొని ఇద్దరికి ప్రాబ్లం లేకుండా ఎవరో మనిషిని పెట్టుకొని చేయించుకోవడం పట్టుకొని ఇద్దరు హాయిగా ఉంటేనే వాళ్ళకు హ్యాపీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది కూడా.
ఉమ్, ఉమ్, అదే.
కానీ వాళ్ళు కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏంటి వచ్చిన కూడా పని చేయాలి, వంట చేయాలి, అందులో పేరెంట్స్ ముసలోళ్ళు వాళ్ళకు కూడా హెల్ప్ చేయాలి, సేవ చేయాలంటే ఎక్కడవుతుందండి?
ఉమ్. వచ్చిన ఆవిడే పని చేయాలని. ఈ 50 ఏళ్ళ అతనికి మళ్ళీ వాళ్ళ అత్తగా వాళ్ళ నాన్నక.
వాళ్ళ అమ్మా నాయన కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా సేవ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కొంతమంది.
ఉమ్, ఉమ్,
How it is possible ఉంది ఈ వయసులో?
um, అవునండి.
అలాంటివన్నీ చాలామంది లైక్ చేయరండి కంప్లీట్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఒకటి. తర్వాత చాలామంది అండి ఈ రిటైర్డ్ పీపుల్ ఉన్నారు కదా, మంచి పొజిషన్లో ఉన్నారండి ఫైనాన్షియల్లీ, హెల్త్ వైజ్ అంతా.
ఉమ్, ఉమ్,
కానీ సొసైటీకి చాలా బలి అవుతున్నారండి, భయపడుతున్నారండి. వాళ్ళ కోరికలే ఉన్నాయి చేసుకోవాలా అని భయపడి
ఉమ్. అంటే ఈ వయసుకు నీకు అవసరమా?
ఉమ్.
దానికోసం భయపడి వాళ్ళ కోరికలను, వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు చాలామంది.
ఉమ్.
ఏంటి సొసైటీ ఏమనుకుంటుందో ఏంటో మనకు తెలియదు. కానీ
ఈయనకు 1,00,000 రూపాయలు, 80,000, 60,000 వస్తుంటాయి పెన్షన్, ఆదాయం ఉంది, కానీ పెళ్ళికి భయం.
ఉంది, సొంత ఇల్లు ఉంది, తోడు ఒకటి లేరు, లోన్లీగా ఒక్కడే ఉన్నాడు.
ఉమ్.
మా మా ఒంటరితనం పోవాలంటే ఏదో తోడు మాట్లాడతాను. ఇప్పుడు మనతో మాట్లాడుకుంటున్నాం కదా, we are spending half an hour, 1 hour కదా లైక్ this.
అవునండి. అవును. అవునండి.
కానీ అలాంటిది ఏమీ లేకుండా ఒంటరిగా కూర్చుంటే ఎలా ఉంటుందో వాళ్ళకి చూసి ఆలోచించుకోండి.
ఉమ్. మరి మగవాళ్ళకి శృంగారపరమైన ఆలోచనలు ఉంటాయండి, అంటే ఆడమ్మాయిని ఆ ఉద్దేశంతో పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఉందంటారా?
నన్ను ఇది మన యంగర్ జనరేషన్లో ఏమనుకుంటారంటే పెళ్ళి అంటే ఓన్లీ సెక్స్ అని ఆలోచిస్తారండి.
ఎక్కువ మంది. ఉమ్. ఉమ్.
కానీ ఈ 50 దాటిన తర్వాత, 60 దాటిన తర్వాత, ఎస్పెషల్లీ లేడీస్కి మేనోపాజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి సెక్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సెక్స్ అంటే ఈవెన్ తోడు సెక్సే, పక్కన మనిషి కూర్చున్నా సెక్సే, పక్కన టచ్ చేసుకున్నా సెక్సే, పక్కన మనిషి పక్కన పడుకున్నా ఏమవుతుందండి, ఏదో తోడున్నాడు ధైర్యం, పక్కన మనిషి ఉన్నాడు కానీ ధైర్యం,
ఉమ్. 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 అవునండి. అవునండి. ఉమ్.
అలాంటివి ఉంటాయి. కానీ ఎన్ని సెక్స్లో కలిపితే ఎలా ఉంటుంది?
ఉమ్.
సెక్స్ అంటే ఈ యంగర్ జనరేషన్కు వాళ్ళు సెక్సే ఫీల్ అవుతున్నారు.
అవునండి. ఉమ్.
సెక్స్ అంటే ఇది ఓన్లీ ఇంటర్ కోర్సే కాదండి, బాడీಲಿ బాడీ దగ్గరుండి మాట్లాడుకోవడం, ఒకరికొకరు పలుకోవడము, టచ్ చేసుకోవడము, తిరగడము, ఇవన్నీ కొంచెం తోడు అయితే ఒక రకమైన సెక్స్, ఆపోజిట్ జెండర్ కాబట్టి ఒక అట్రాక్షన్ అనేది ఉంటుంది.
ఆ. అవును. కలిసి తిరగడం. ఆ. అవును. ఇప్పుడు ఇటువంటి వాళ్ళకి మీ అందరూ సహాయం చేస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది మనసు అంతా కూడా? మీకు అంటే మీ వయసు 82 అని తెలిసింది, 82 సంవత్సరాలు కదండి.
నిజంగానండి 82
కానీ కుర్ర మీరు ఎలా ఉన్నారంటే 62 సంవత్సరాలలాగా ఉన్నారు.
అట్లనా,
నాకేమనిపిస్తుంది అంటే 62, కానీ మీరేమో 82 ఏళ్ళు అంటున్నారు,
82 దాయో అయిపోతుంది జూలైకి
కానీ మీరు 62 లాగా ఉన్నారండి. ఇది అంటే ఇంత సేవ చేస్తున్నందుకు మీకు ఏమనిపిస్తుంది?
అంత. నాకు జాబ్ ఎట్లా, మేము ఎట్లా కష్టపడి రిటైర్డ్ పీపుల్ ఏదో సమ్ సొసైటీకి సేవ చేస్తున్నాం కదా, ఈ సొసైటీ వల్ల మాకు జాబ్ ఒక సాటిస్ఫాక్షన్ ఒకటి వస్తుందండి.
ఉమ్. అది.
ఎట్లా అంటే ఆ సాటిస్ఫాక్షన్ ఎలా వస్తుందంటే, కొంతమంది చాలా బాధల్లో ఉండి తోడు లేక ఒంటరిగా జీవించలేక డిప్రెషన్లో ఉండి చావాలనుకొని సూసైడ్ చేసుకోవాలని కూడా చాలామంది ఉన్నారండి.
ఉమ్. ఉమ్. అవునండి.
ఆ రకంలో మేము మా తరఫున వాళ్ళు ఏదో కంపెనీ దొరికి ఒక తోడు చూసుకొని వాళ్ళు సుఖంగా ఉన్నారండి.
ఉమ్. అది.
అప్పుడు వాళ్ళ సంతోషాన్ని పట్టలేక వాళ్ళ సెకండ్ జీవితాన్ని మేము ఇచ్చినట్టుగా, అది దైవాధీనం, కానీ మా దగ్గరకు వచ్చి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటే మీ దైవాలు మేము ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నామండి
ఉమ్. అది అని ఒక కొత్త జీవితం ఇచ్చారు కదా, అది.
అని వాళ్ళు వచ్చి మాకు చెప్తుంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుందండి.
ఉమ్. సంతోషంగా ఉంది.
మేము ఏదో కష్టపడి చేసినందుకు, మేము without any income, without commercial కాదు ఇది, ఓన్లీ సోషల్ సర్వీస్ చేస్తున్నాం మేము.
ఓకే. ఉమ్. అవును. ఓకే.
ఏ టైం మాకు టైం పాస్ కావాలి కదా, ఏదో మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏం లేదు, కానీ ఏదో సొసైటీకి ఏదో సేవ చేయాలని చేస్తున్నాం మేము అంతే కంప్లీట్గా.
ఉమ్. ఉమ్. చేస్తున్నాను.
అది ఆ సాటిస్ఫాక్షన్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి.
ఫైనల్గా మీరు ఏం చెప్తారు అంటే అందరికీ 60 అంటే ఎవరన్నా భార్య కానీ భర్త కానీ చనిపోయిన వాళ్ళకి మీరేం చెప్తారు?
నన్ను అడిగితే తోడేది చాలా అవసరం అండి.
ఉమ్.
అది మనకే కాదు, మనకు రిలీఫ్ ఇచ్చేది, మన పిల్లలకు కూడా కొంచెం సదుపాయం. వాళ్ళకు కూడా
మా అమ్మ నాన్న అది బాగానే ఉన్నారురా,
బాగానే ఉన్నారు, ఆయనకి ఏదో ఉన్నారులే, ఎమర్జెన్సీకి ఎవరో కూడా దగ్గర ఉన్నారు కదా, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారులే అని. కానీ ఒంటరిగా ఉండక పిల్లలు కూడా బాగా టెన్షన్లో బాధపడుతుంటారు. అరే నాయన ఒక్కడే ఉన్నాడే, అమ్మ ఒకటే ఉంది, ఎలా ఆమెను వదిలిపెట్టి మనం వెళ్ళడం, ఎక్కడైనా పోవాలా రావాలనుకున్నప్పుడు, ఇలాంటి టెన్షన్ కూడా పిల్లలకు కూడా ఒక రిలీఫ్ కంప్లీట్గా.
ఓకే అండి.
వాళ్ళ పనుల మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే బోత్ సైడ్ అడ్వాంటేజ్, ఇద్దరు బోత్ పిల్లలకు కానీ వీళ్ళ జతలకు కానీ కంప్లీట్గా.
అవునండి. అది మంచిది ఉపయోగపడుతుంది. అది అందరికీ ఒక సదుపాయం లాగా కల్పిస్తున్నారు.
అవునండి, సదుపాయం ఉంటుంది. కానీ చాలామంది ఈ యంగ్స్టర్స్ కొంతమంది పిల్లలు ఒప్పుకోరు, అది రాంగ్ ఐడియాస్ నన్ను అడిగితే.
అవునండి. అది
అది వాళ్ళ సెల్ఫిష్నెస్. అంటే ఆస్తుల కోసం కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ ఆస్తులు పంచుకుంటే పోయా ఏముంది దాంట్లో, సింపులే.
అంతే అండి. అవునండి.
మనకు ఆస్తులు అనుకో, పిల్లలకు మెచ్చేస్తే బాయా, మనం ఉన్న దాంతో ఇద్దరు బతికేదాన్ని కొంత పెట్టుకుంటే సరిపోతుంది, దానికి ఏముండదు.
అవునండి.
అది పెద్ద సొల్యూషన్ ఏం కాదు, స్మాల్ సొల్యూషన్ అది కంప్లీట్గా.
అదే అండి. సార్ ఇప్పుడు ఈ తోడు గురించి మగవాళ్ళ కోరికలు ఎలా ఉంటున్నాయంటారు? శృంగారపరమైన కోరికలు ఉన్నాయంటారు ముఖ్యంగా?
అయింది నార్మల్గా అది లెస్ ఇంపార్టెన్స్ అండి. అది ప్రతి ఒక్కడికి ఏదో ఉంటుంది, ఇది నేచర్ కదా. ఇది బయలాజికల్ నీడ్స్ కొన్ని ఉంటాయి, సత్యంత వరకు ఉంటాయి.
అవునండి.
బ్లడ్, ఈ రక్తం ఇవన్నీ ఉన్నంత వరకు బాడీలో అది natural, you cannot control natural forces. కాబట్టి అవి లేదని చెప్పడానికి వీలు లేదు. అది అవసరాన్ని కూడా చెప్పలేము, అది అవసరం లేకున్నా బతకచ్చు కూడా.
అది.
ఏదో ఉన్నదాంతో ఇద్దరు హ్యాపీగా ఉండాలి కాబట్టి వాళ్ళిద్దరు ఎంజాయ్ చేసుకుని తప్పే ఉంది దాంట్లో.
అవుదండి.
కాబట్టి అది అవసరమే అనిపిస్తుంది.
అదే.
హెల్త్ వైజు, మైండ్ వైజు, అన్నిటికీ బాడీలీ శారీరకంగా అన్నిటికీ బాగానే ఉంటుంది ఇద్దరికి.
అవును.
అందులోనూ వాళ్ళకు అంత అన్యోన్యం కూడా ఎక్కువ పెరుగుతుంది, దానివల్ల కొంచెం అన్యోన్యం కూడా వాళ్ళకి బాగా పెరుగుతుంది కూడా, బాగుంటుంది.
అవునండి. అది హెల్త్ కూడా బాగుంటుందండి. ఓకే సార్, రెండో పెళ్లి చేసుకోవడానికి తల్లి అంటే ఒక భార్య కానీ భర్త కానీ కోల్పోయిన వాళ్ళ పిల్లలు మాత్రం ఎందుకు అభ్యంతరం పెడుతున్నారు అంటారు? ఒకవేళ ఆస్తుల విషయం అంటారా? ఎందువల్ల అభ్యంతరం పెడుతున్నారు?
ముఖ్యంగా ఆస్తుల విషయం ఉంటుందండి, అది పనిచేస్తారు.
అది పనిచేశారనుకోండి.
ఇంకోటి కూడా వాళ్ళకు ఏదో వాళ్ళ మదర్, ఒరిజినల్ మదర్ ప్లేస్లో వేరే వాడిని ఊహించుకోలేరండి.
అది.
అది నేచర్ కొంచెం ఉంటుంది, అది కొంచెం. కానీ పరిస్థితి
వాళ్ళ నాన్నగారి పక్కన ఇంకో కొత్త అమ్మాయిని ఊహించుకోలేకపోతున్నారు.
అదే కదా, వీళ్ళకి కూడా ఉంది కదా, నాన్న దగ్గర కాపురం చేసినప్పుడు వాళ్ళకి తల్లితో సమానమే కదా, వాళ్ళకి కూడా అవసరాలు ఉంటాయి కదా మాట్లాడడానికి చేయడానికి.
అది.
ఆ హ్యాపీనెస్ వాళ్ళతో ఉండదు, ఆ ఫస్ట్ ఉన్న మదర్తో ఉన్న చనువు వాళ్ళకి ఉండదు.
అది ఉండదండి,
కాబట్టి వాళ్ళకి మనసులో కొంచెం అడ్జస్ట్ చేసుకోవడం కొంచెం కష్టమే అవుతుంది, కొంచెం కష్టం అవుతుంది.
కష్టం అది.
కానీ పరిస్థితుల వల్ల అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే పరిస్థితులు ఉండదు, వాళ్ళకు ఫ్రీగా ఉంటుంది, వీళ్ళకి ఫ్రీగా ఉంటుంది.
అది వీళ్ళు చూడడానికి అవకాశం ఉండదు.
కానీ పరిస్థితుల వల్ల కొంచెం అర్థం చేసుకొని ఆయనకు ఒక తోడు ఉంటే వాళ్ళ పాటికి పడతారు.
అవును.
మీరే వచ్చి వాళ్ళతో ఉండాల్సిన అవసరం లేదనుకో, ఒకవేళ అందరూ కలిస్తే ఇంకా సంతోషమే.
అవును. అవునండి. అది.
కానీ చాలామంది ఉన్నారు కలిసి కూడా, పిల్లలు సొంత పిల్లలు మనకు చూసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు మన పిల్లలు ఇద్దరు కలిసి కూడా ఉన్నారు చాలామంది.
ఓకే. చాలామంది ఉన్నారు.
మనం హ్యాపీగా ఉన్నారు కూడా ఆ విధంగా.
అలాగే.
కానీ కలవని వాళ్ళు కూడా ఆల్ రైట్, మీరు సపరేట్గా ఉంటే మేము సపరేట్గా ఉంటాం, అవసరం వచ్చినప్పుడు కలుద్దాం, అవసరం వస్తే తప్పనిసరిగా కలవాలి కదా.
అంతే.
అవసరం ఎప్పుడు వస్తుంది?
ఓకే అండి.
ఏదో హాస్పిటల్ పోవడము, డిజేబుల్ కండిషన్లో, కొన్ని యాక్సిడెంట్ ప్లేస్లోనూ, ఇలాంటప్పుడు తప్పనిసరి కలవాలి కదా.
అవునండి.
సో అలాంటప్పుడు కలవచ్చు.
అది.
మిగతా విషయాల్లో మీ బతుకులు మీవి, వీళ్ళ బతుకులు వాళ్ళవి, అది అంత పెద్ద ఇంపార్టెన్స్ ఏం కాదు కదా.
అదే. ఇప్పుడు ఈ తోడు నీడ కార్యక్రమానికి కొద్దిగా ఆరోగ్యవంతమైన ఆడవాళ్ళు, తర్వాత కొద్దిగా అందమైన ఆడవాళ్ళు వస్తున్నారంటారా, లేకపోతే ఎవరు ఎలా పడితే అలా వచ్చేస్తున్నారంటారా?
రెండు ఉన్నాయండి. కొంతమంది మంచి అందమైన వాళ్ళు కూడా వస్తున్నారు, కొంతమంది మంచి ఉద్దేశంతో వస్తున్నారండి.
ఆరోగ్యం.
మంచి ఉద్దేశం అంటే వాళ్ళ స్టాండర్డ్ తగినట్టుగా తోడు కావాలి, వాళ్ళ లెవెల్లో ఈక్వల్గా ఉండాలి, ఇలా కొంతమంది వస్తున్నారు. కొంతమంది కూడా కలిసినారు ఆ విధంగా, ఇద్దరు సెంటర్లు కూడా కలిసాయి, వాళ్ళ అదృష్టం వాళ్ళు బాగానే ఉన్నారు. కొంతమంది దొరకడం లేదు, మ్యాచింగ్ సరిగా సూటబుల్గా దొరకలేదని చెప్పి కొంతమంది వాళ్ళ దురదృష్టం అండి. ఇదంతా వాళ్ళ తలరాతలు కూడా ఉంటాయి ఇందులో.
అది.
మనకు మ్యాచింగ్ చూడడం కూడా విడిగా దొరకవు మనకు.
అది.
వాళ్ళకు తలరాతలు చేసుకున్న వాళ్ళకి తలరాతలు ఇదంతా కూడా వాళ్ళ ఫేట్ మీద ఆధారపడి ఉంటుందండి.
అదండి.
మంచి చెడ్డ అనేది మనం నిర్ణయించలేము. కాబట్టి ఏదో మనం అనుకుంటాం, జరిగితే మంచి అవుతుంది, సహకరించాలి.
భగవంతుడు కూడా సహకరించాలి వాళ్ళకి. అది.
ఇదేనండి.
ఎవరైనా మీరు మోటివేషన్లు కానీ, ఎడ్యుకేషన్ కానీ, లేదంటే మీ వ్యాపార అభివృద్ధికి మీరు మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేయదలుచుకుంటే మీరు చేయవలసిన ఫోన్ నెంబర్ 7981512124. ఇదండి Thodu Needa Chinnaiah గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ master Durga Prasad. నమస్కారం sir.
Okay madam, thank you, thank you.